అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
అది అట్లా పట్టుకోవాలి.
ఉమ్, చెప్పండి.
అమ్మ, అర్జీదారులు అందరూ ఉన్నారు, వాళ్ళ అప్లికేషన్లు అన్నీ ఉన్నాయి.
ఆ. ఆ, ఆ, ఓకే, తీసుకుంటా. సమస్య చెప్పండి ముందు చెప్తా. ఇంటి స్థలం లేని వారికి
ఇంటి స్థలాలు పద్దెనిమిది ఎకరాలు ఖాళీ చేయాలని రాసిందమ్మా. పద్దెనిమిది ఎకరాలు ఇవ్వాలని ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని పెట్టినాం. ఐదు లక్షలు అయితే నాలుగు లక్షలు అయితే శాంక్షన్ అయ్యింది.
అవును
ఎక్కడంటే మీరు అడిగేది కొత్త ఇంటి స్థలాలు ఇప్పిమంటారు.
అవును
అవును
ముత్తుకూరు వాళ్ళని అందరూ, మండలం ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామం వాళ్ళు.
అవును మేడం, ముత్తుకూరు మండలం ఒకటి మేడం, ముత్తుకూరు మండలం ఒకటి.
ముత్తుకూరు మండలం అందరికి సంబంధించాం అది.
ఆ ఏంటి ఐదు లక్షలు?
మేము మూడు పంటలు మూడు పంటలు పండించుకునే వాళ్ళమే. మూడు పంటలు పోయినాయి. మా భూమి ఏమో మీరు తీసుకొని చుట్టూ ప్రహరీ కట్టేసి ఉన్నారు. దీన్ని ఇమ్మీడియట్గా మీరు ఏమైనా చేసి దాన్ని ఎక్కువ భాగం చేస్తారా, లేదంటే మేము ప్రతి వచ్చి అందరం ఆక్రమించుకొని మనిషికి ఒక అరెకరా మూడు వేల మంది దాని మీద దిగేసి దిగి ప్రతి ఒక్కరి మీద అడ్డగిచ్చి చేస్తాము. ఇది కంపల్సరిగా జరుగుతుంది. దీని మీద కంపల్సరిగా రిలయన్స్ వాడు కంపల్సరిగా దీన్ని ఆలోచించి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేదానికి వీలైన పరిస్థితుల్లో దీని మీద ఉధృత ఉధృతం చేసి ఎవరి స్థలాలు వాళ్ళకి ఇప్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం సిపిఐ తరఫున. రెండో.